నమస్కారం. plustv సకలం సమ్మేళనం. మరి ఈరోజు మన ప్లస్ టీవీతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష శాస్త్ర నిపుణులు, రచయిత sripathi sharma గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం sripathi sharma గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మా. బాగున్నామండి.
ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒక రచయితగా సదాచారానికి సమాచారానికి మధ్య నలుగుతున్న సమాజం పట్ల మీ వివరణ ఏంటి?
మీరు ఎంచుకున్న పదాలు చాలా బాగున్నాయి.
<laughs>
సమాచారం, సదాచారం. అంటే సమాచారం వలన సదాచారం అడుగంటుతోందని మీరు అనుకుంటున్నారా? లేదా సదాచారం లేని వాళ్ళు కేవలం సమాచారాన్ని పట్టుకుని వేలాడతారా? ఇది ఒక చిక్కు ప్రశ్న. ఎందుకంటేనండి, టిఎస్ ఇలియట్ ఓ మాట అంటాడు, where is the knowledge we have lost in the pursuit of information, where is the wisdom we have lost in the pursuit of knowledge, and where is the life we have lost in the pursuit of a living. అంటే ఒక జీవాధారం కోసం, అంటే జీవనాధారం కోసం ఎన్నో తెలుసుకుని ముందరికి వెళ్ళిపోయే కాలం ఇది. కానీ నిజమైన జీవితం ఏమిటో అన్నది ఎవరూ ప్రశ్నించుకోవట్లేదు. దానివల్ల ఏమవుతుందంటే కేవలం ఇన్ఫర్మేషన్ ఏజ్, దాంట్లో విజ్డమ్ అనేది అడుగంటింది. నాలెడ్జ్ కోసం ఎవరూ పరితపించటం లేదు. అందువలన సదాచారం అనేది వెనక్కి వెళ్ళిపోయిందన్నది నా అభిప్రాయం.
సో మనకి ధ్వని ధన్వంతరి అంటే సంగీతానికి పట్ల అసలు అంటే ఈ సంగీతం త్రూ మనకి ఇంతకు ముందు సంగీతానికి రాళ్ళు కరుగుతాయి ఇలా చాలా వింటూ ఉండాలి. సంగీతానికి సంబంధించి రకరకాల ఇది ఉన్నాయి. అది ఎంతవరకు సాధ్యం అంటారు?
సాధ్యమే, చాలా మటుకు సాధ్యం. నా అనుభవంలో నేను చాలా చూశానండి. కారణం ఏమిటంటేనండి, వేద వాంగ్మయం అంతా శబ్ద బ్రహ్మమే. శబ్దం నుంచే మనకి సృష్టి ఏర్పడింది. ప్రణవం అంటే ఓంకారం అంటే శబ్దమే. అక్కడి నుంచి సమస్తం ఏర్పడడం వలన శబ్దాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు సంగీతం పట్ల ఒక రుచి ఏర్పడుతుంది వాళ్ళకి. రాగం యొక్క అలైన్మెంట్ అంటే స్వరాల యొక్క అలైన్మెంటే రాగం. ఫర్ ఎగ్జాంపుల్, సాహిత్యం సంగీతం రెండిటికి తేడా ఏంటి? ఇప్పుడు సపోజ్ ఒక మంచి పదజాలం ఉందనుకోండి, అందులో సంగీతం వినిపిస్తుంది. ఇదేమిటి ఇంత చక్కగా కవి చెప్తున్నాడు అనిపిస్తుంది. అందులో పదాల అర్థం తెలియకపోయినా కూడా అది బాగుంటుంది. ఒక్కోసారి ఒక పామరుడు నన్ను అడిగాడు, ఏమంటే ఒక మంచి వాక్యం పూర్తిగా చదవండి వినాలని ఉంది అని. ఎందుకు అలా అనిపించింది అయ్యా అంటే, ఎందుకోనండి నాకు చాలా బాగుంటుంది అన్నాడు. కారణం ఏంటంటే అందులో సంగీతం.
Poetry is the music of words and music is the poetry of sound. So రెండు కలిసి ఉంటాయి. చక్కని రాగం ఆలపిస్తుంటే ఒక చిన్నపిల్లాడు అలా చూస్తూ నిద్రపోతాడు. ఎందుకు? ఒక మ్యాచింగ్ కాన్సెప్ట్ ఉంది, ఒక వైబ్రేషన్ ఉంది. అంటే మీరు ఆ రాగం పాడుతుంటే అందులో అతనికి వైబ్రేషన్ కలిసి ఒక ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయ్యి వాడు చక్కగా నిద్రపోయాడు. అంటే ఒక లయ అనేది ఏర్పడుతుంది అక్కడ. అలాగే మీరు రాగాలని తీసుకుని ధ్వని ధన్వంతరి మీరు అన్నారు. ధ్వని ధన్వంతరి అన్నది కార్యక్రమం నేనే మొదలుపెట్టాను యాక్చువల్లీ. ఒక రాగాన్ని ఎంచుకుని ఎస్ట్రాలజీ కంబైన్ చేసి, ఎందుకంటే నేను ఆరోగ్య భాగ్యచక్రం అన్న పుస్తకం రచించాను. ఎటువంటి జాతకం ఎటువంటి అనారోగ్యాన్ని సూచిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మహర్దశలో కానీ, భుక్తిలో కానీ, అంతర్దశలో కానీ, గోచారంలో కానీ, శని రాహులు కానీ, శని రవి కానీ, ఇలాంటి కొన్ని ఉన్నాయి కాంబినేషన్. వీటిల్లో ఒక స్ట్రోక్ ఏర్పడవచ్చు అని నేను ఆంధ్రప్రభలో సీరియల్గా రాసిన పుస్తకం అది. నాకు కాల్స్ వచ్చాయి, ఏమంటే మీరు చెప్పిన ఆ దశ నాకు నడుస్తోందని చూసుకోగానే నాకు భయం వేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళానంటే డాక్టర్ అన్నాడు మీకు ఆల్రెడీ స్ట్రోక్ వచ్చేసింది అన్నట్టు ఈసీజీ చూసి. కొంతమంది తెలియదు. అలాగా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సరే, ఒక జాతకం ఉందండి, అస్ట్రాలజీను మ్యూజిక్ కంబైన్ అయినంతగా ఏమీ కంబైన్ కావు. ఎస్, అందుకని ఏంటంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క మంత్రం ఉంటుంది. మీరు జపం చేయమన్నారు అనుకోండి, వాడు జపం చేస్తాడు, ఆ మంత్రంలో ఒక రాగం ఉంది.
ఓకే.
మీరు ఆ పర్టికులర్ ఆస్పెక్ట్ నుంచి 6, 8, 12 జెనెటిక్ కోడ్ జాతకంలో ఒక వ్యక్తి జెనెటిక్ కోడ్ అది ఎంచుకుని ఇతనికి ఒక పర్టికులర్ రాగాన్ని వెనక ఆ డిజీజ్కి మీరు వినిపిస్తే కొన్ని నోటేషన్స్తో, మళ్ళీ మ్యూజిక్ దానివల్ల తాళం ఇంపార్టెంట్, ఆ రైమింగ్ కనుక కలిగితే ఈ చక్రాల మీద యాక్ట్ అవుతుంది. అది డిజీజ్ అన్నది ధ్వని ధన్వంతరిలో ప్రధానమైన కాన్సెప్ట్ ఏంటంటేనండి, ఒక imbalance in a particular chakra inside, షట్చక్రాలు మీకు తెలుసు కదా, దాని నుంచి ఒక డిజీజ్ ఏర్పడుతుంది. ఆ చక్రం మీద యాక్ట్ అయ్యేది శబ్దం ఒక్కటే, ఇంకేమందు యాక్ట్ కాదు. ఇది ఆంకాలజీలో వాడారు, హార్ట్కి సంబంధించి వాడారు, లంగ్స్కి సంబంధించి వాడారు, గైనకాలజీలో వాడారు, ఎస్పెషల్లీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి చాలా ఉపయోగపడ్డ ధ్వని ధన్వంతరి కార్యక్రమం అండి. సో ఇది కొద్దిగా డీప్గా వెళితే చాలా హాస్పిటల్స్లో ఇవాళ మ్యూజిక్ అన్నది థెరపీగా వాడుతున్నారు, and it is scientifically done.
Okay.
Doctor Nuri Dattatreya గారు కూడా నా మ్యూజిక్ తీసుకుని ఆయన ఎక్స్పెరిమెంటేషన్ న్యూయార్క్లో చేస్తున్నారు కూడా. ఆయన ఏమంటారు అంటే దీంట్లో ఒక సిస్టమ్ ఉందండి, డెఫినెట్గా it acts on a person, especially rehabilitation అవుతున్నారు అనుకోండి. ఏదో మీరు ఒక రేడియోథెరపీ ఏదో ఇచ్చారు, ఒక వార్డులో పడుకోబెట్టారు, సెల్ రిప్రొడక్షన్ చేయాలి, పాపం పెయిన్ తగ్గాలి అంటే మ్యూజిక్ని మించింది లేదు.